ఏంటి వీడియో స్టార్టింగ్‌లోనే ఏదో కలుపుతూ కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, నైట్ మిగిలిపోయిన రైస్‌ని ఇంకొక డిఫరెంట్ వేలో పోపు రైస్ అయితే చేసేసాను. అది మీకు చూపించేస్తాను, చూసేసేయండి. పెద్ద హడావడి లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్‌తో టేస్టీగా పోపు పెట్టేసుకుందాం. ఫస్ట్ అయితే పాన్‌లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర లైట్‌గా ఫ్రై అవ్వగానే దాంట్లో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు 3 వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్‌లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే లైక్ మనం బిర్యానీకి ఫ్రై చేస్తాం కదా, అలా అన్నమాట. మనం దీనిలో ఓన్లీ మిర్చి తప్ప ఇంకే స్పైసెస్ అయితే యూస్ చేయము. కాబట్టి మీకు ఎంత స్పైసీ కావాలో అంత స్పైసీకి తగ్గ పచ్చిమిరపకాయలు తీసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ తీసుకుని యాడ్ చేసేసుకుందాం. అండ్ టేస్ట్‌కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇప్పుడు జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఎక్కువ మాడిపోతూ ఉంటుందన్నమాట. సో జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం దీంట్లోకి రైస్ అయితే యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకుందాం టోటల్‌గా. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు క్విక్‌గా. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్ అనేది ఉండదండి. ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. దీంట్లోకి కొంచెం లెమన్ జ్యూస్ పిండుకొని తినొచ్చు. అండ్ పెరుగు కూడా వేసుకొని తినొచ్చు.
మన రైస్ అయితే రెడీ అయిపోయింది.
చాలా టేస్టీగా ఉంటుంది.
లాస్ట్‌గా సాల్ట్
చెక్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, పెద్ద హడావడి లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్‌తో టేస్టీగా అయితే రైస్ రెడీ అయిపోయింది. చూడండి, రైస్ కూడా ఎంత ప్లెయిన్‌గా మంచిగా కనిపిస్తుందో. కావాలంటే మనం పోపులు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ పోపులు వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు ఈ రైసు. సో ఇట్లనే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. See you in the next vlog. Bye.